దిశ పత్రికల ఉన్నటువంటి వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. పొద్దున్నే ఫస్ట్ అభయహస్తం పేరిట మనకు ఇందిరమ్మ చేయూత అన్నట్టు కనిపిస్తా ఉంది. ముద్ర వేసిర్రు, ఎందుకు వేసిర్రు ఒకసారి చూద్దాం. ఇగో సంక్షేమ పథకాలకే ప్రాధాన్యం, వెల్ఫేర్ స్కీమ్ల అమలుకు నిధుల కొరత రాకుండా సర్కారు చర్యలు, ఉద్యోగుల వేతనాలు, పెన్షన్లు, అప్పుల రీపేమెంట్కు సైతం ప్రతి నెల సాలరీస్ వాయిదాలకే 10,000 కోట్లు, పథకాలకు మరో 2,500 కోట్లు. ఓకే, ప్రభుత్వం చేస్తున్న ఖర్చులపై మంత్రులకు అవగాహన అవసరం. గత ప్రభుత్వం నిర్వాహకంతో ఆర్థిక చిక్కులు, పెండింగ్ బిల్లులపై ఒత్తిడి వద్దు, మంత్రులకు సీఎం డిప్యూటీ సీఎం సూచనలు అంటూ ఇగో వెల్ఫేర్ స్కీమ్లకే మొదటి ప్రాధాన్యం ఇచ్చేలా ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన గ్యారంటీలు, సంక్షేమ పథకాల అమలు కోసం నిధుల కొరత రాకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది. శుక్రవారం కేబినెట్ భేటీ ముగిసిన అనంతరం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై మంత్రులతో సీఎం, డిప్యూటీ సీఎం ప్రత్యేకంగా భేటీ అయ్యారు. సుమారు 40 నిమిషాల పాటు ప్రతి నెలా ప్రభుత్వ ఆదాయం, వ్యయ వివరాలను వెల్లడించినట్టు సమాచారం. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులకు వాయిదాలు చెల్లించడం పెద్ద సమస్యగా మారిందని లెక్కలతో సహా పేర్కొన్నట్టు తెలిసింది అంటూ ఇక నిధుల విడుదలపై షెడ్యూల్ రిలీజ్. ప్రతి నెల 1వ తారీఖు నుంచి ప్రభుత్వం చేస్తున్న ఖర్చుపై ప్రతి మంత్రికి అవగాహన ఉండాలనే ఉద్దేశంతో కేబినెట్ మీటింగ్ హాల్లో ప్రత్యేకంగా సమావేశం అయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రానికి సమకూరే ఆదాయం, చేసే ఖర్చు మధ్య ఎంత గ్యాప్ ఉందో లెక్కలతో సహా వివరించినట్టు సమాచారం అంటూ ఇక ఉంటది. మరి ఇక సంసారం అన్నాక అప్పులుంటాయి, కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, అన్నిటినీ అధిగమించాలనేదే కదా. అన్నిటినీ అధిగమిస్తేనే కదా సక్సెస్ అయ్యేది. వాళ్ళు ఏం చెప్తారంటే ఇగో నిధుల విడుదల విషయంలోనూ 3 రకాల ప్రయారిటీలు పెట్టుకున్నట్టు మంత్రులకు వివరించినట్టు తెలిసింది. ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు, ప్రభుత్వం తీసుకున్న అప్పులకు వాయిదాలు చెల్లించడం, వెల్ఫేర్ స్కీమ్స్ కోసం నిధులు చెల్లించేందుకు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. కేవలం జీతాలు, వాయిదాల కోసం ప్రతి నెల 10,000 కోట్ల రూపాయల ఖర్చు చేస్తున్నట్టు విషయాన్ని వివరించారు. అలాగే మిగతా స్కీమ్స్ కోసం మరో 2,500 కోట్లు ఖర్చు చేస్తున్న విషయాన్ని సీఎం, డిప్యూటీ సీఎం వివరించినట్టు తెలిసింది. బిల్లుల కోసం ఒత్తిడి వద్దు, అసలు ముచ్చట కాదు. వాళ్ళు చెప్పాలనుకుంటుంది ఏంటంటే బిల్లుల కోసం ఒత్తిడి చేయకుండా చెప్పడానికి ఇది. మంత్రుల బిల్లుల కోసం ఒత్తిడి తీసుకురావద్దని, పెండింగ్ బిల్లులను ప్రయారిటీగా వారిగా విడుదల చేసేందుకు ప్లాన్స్ చేశామని సీఎం, డిప్యూటీ సీఎం హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఖజానాలో ఉన్న నిధుల ఆధారంగా ముందుగా 10 లక్షలు, ఆ తర్వాత 20 లక్షల వరకు ఉన్న బిల్లులను చెల్లిస్తామని వివరించినట్టు టాక్. అయితే ఇరిగేషన్ బిల్లుల చెల్లింపు విషయంలో ముందుగా తక్కువ అమౌంట్ ఉన్న బిల్లులకు ప్రయారిటీ ఇస్తామని, పెద్ద కాంట్రాక్టర్ల బిల్లుల చెల్లింపులు కొన్ని నెలల పాటు వాయిదా వేయక తప్పదని పేర్కొన్నట్టు సమాచారం అని చెప్పి ఇక మొత్తానికి ప్రభుత్వం పరిస్థితి బాగలేదు, పైసలు లేవు, మన తాడ చాలా కష్టమవుతుంది నడిపించడం చెప్పడానికి ఈ వార్త వచ్చినట్టుగా అనిపిస్తా ఉంది.
ప్రియారిటీ సంక్షేమ పథకాల కోసమే అనేటట్టుగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈ జీతాలు పెన్షన్లు ఆపిర్రు అనుకో, ఆల్రెడీ గతంలో చూసినాం, సరే పెన్షన్లు అంటే ఓ నెల అటు ఇటు లేట్ వచ్చినాయి, కానీ జీతాలు అయితే చాలా లేటుగా పడుతుండే అని చెప్పి గతంలో అన్నారు కదా. అన్నదాన్ని ఎట్టి పరిస్థితులలో కూడా మిస్ చేయకుండా మేము ప్రతి నెల ఖచ్చితంగా ఫస్ట్కు జీతాలు వేస్తామని చెప్పి గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చెప్పిండ్రు. సో దానివల్ల, సో ఎగ్జాక్ట్లీ దానికోసమే ఇవాళ వాళ్ళు తప్పకుండా వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరన్నా లైవ్లో చూస్తున్న వాళ్ళు ప్రతి నెల కరెక్ట్గా జీతాలు వస్తున్నాయా పడుతున్నాయా ప్రభుత్వ ఉద్యోగులకి అనేది ఒక్కసారి మెసేజ్ చేసే ప్రయత్నం చేయండి. దీంతో పాటు ఇక ఇంకొక వార్త, సరే ఇంట్లోనే ఒక వార్త చూడండి. ఈ అభయాస్తం పేరిట వీళ్ళు ఇచ్చిన హామీలు చూడరు ఒకసారి. సరే వీళ్ళే అన్నారు కదా, ఏమన్నారు? సంక్షేమ పథకాలకే ప్రాధాన్యత ఇస్తాం అని చెప్పారు. సంక్షేమ పథకాలకి ప్రాధాన్యత ఇవ్వాలంటే ఈ 6 గ్యారంటీలు కంప్లీట్ కావాలి. ఏం గ్యారంటీలు? 6 గ్యారంటీలు కంప్లీట్ కావాలి. దీని పేరు అభయహస్తం. అభయహస్తంలో మహాలక్ష్మి ఉంది. మహాలక్ష్మి జోలి అసలు తీయకూడదు, తీస్తలేరు. మహాలక్ష్మి రాష్ట్రంలో లేదేమో అన్నట్టు అయిపోయింది. ఉందా మరి మహాలక్ష్మి? ఒక బస్సు ఫ్రీ పెట్టిరేమో, మరి మిగతాది ఇస్తుర్రా? అల్కడిది పెట్టిర్రు, మరి అస్సలు చేస్తలేరు. అది గురించి కూడా అడగాలి. ఇక రైతు భరోసా, ఈ రైతు భరోసా అయితే మర్చిపోవాలి. ఇక అంటే వాళ్ళ దృష్టిలో మర్చిపోవాలంటే మనం మర్చిపోము, మనం వదిలిపెట్టేది లేదు. కానీ రైతు భరోసాలా వాళ్ళు చెప్పింది ఏది కూడా చేయలే, ఏదంటే ఏది కూడా చేయలే. పెంచి ఇస్తామని చెప్పి అది ఇయ్యలేదు, రుణమాఫీ చేస్తామని అది సకా చేయలేదు. దాంతోపాటు ఇలా సన్న వడ్లకే సన్న బియ్యానికే ఇస్తామన్నట్టుగా బోనస్ 500 రూపాయలని పెట్టిర్రు. మరి దొడ్డు వడ్లు పండించిన రైతు ఆడికి పోవాలి? అసలు సన్న వడ్లు ఎన్ని వస్తాయి అది లెక్కలు చెప్పాలి. ఎంతగానో వస్తాయి, ఎంత పండిస్తారు, మరి మీరు ఎంత బోనస్ చేయదలుచుకున్నారు? మరి ఎవరైనా అడిగినరా సన్నవడ్లకు బోనస్ ఇమ్మని? ఎవరైనా అడిగినరా? మీ ఇష్టానికి ఏదో ఒకటి పెడతారు, తర్వాత మీరే తలకాయ నొప్పులు తెచ్చుకుంటారు. అంతే, అట్లనే ఉన్నది. చేయూత ఇచ్చిండ్రా? పెన్షన్లు 2 ఉంటే 2 4 చేస్తా అని చెప్తిరి. ఎంత ఆశపడ్డారు గ్రామాలలో, అవ్వలకు తాతలకు ఎంత ఆశ పెట్టిర్రు. ఇవాళ ఎదురు చూస్తా ఉన్నారు. 9 నెలలు అయితా ఉన్నది, 18,000 రూపాయలు బాకీ ఉన్నారు. వస్తదేమో చేస్తారేమో అని చెప్పి అవ్వ తాతలు ఎదురు చూస్తా ఉన్నారు. వెయ్యాలి మీరు మరి. అట్లే మహిళలకు కూడా నేను మొన్న కూడా చెప్పిన, మా అక్కలకు చెల్లెమ్మలకు అవ్వలకు ఖచ్చితంగా 22,500 రూపాయలు అవుతుంది. వాళ్ళకి 2,500 రూపాయలు ఇస్తాను ప్రతి నెల. అది కూడా ఓ 9 నెలల లెక్కేస్తే 22,500 అంటే ఓ 2-3 గ్రాముల బంగారం వస్తుంది. ఓ ముక్కు పుడక ఇస్తే అయిపోతుంది, బంగారు ముక్కు పుడక. నిజంగా సంతోషిస్తారు. మీరే చెప్పిర్రు ఇస్తామని, ఇయ్యలేదు. మరి ఇన్ని రోజుల బాకీ అయితే తీర్చాలి కదా. మేము ఈ గతంలో kcr కూడా గిట్నే అడిగినాం కదా. నిరుద్యోగ భృతి గురించి రోజు అడుగుతుంటిమి. నిరుద్యోగ భృతి గురించి ఈ రాష్ట్రంలో ప్రతి విద్యార్థికో 2-3 లక్షల రూపాయల బాకీ ఉన్నావు kcr, నువ్వు ఎన్నడు తీసుకొస్తావు, ఎన్నడు ఇస్తావని చెప్పి అడిగినాము. అదే పద్ధతిన అయ్యా మిమ్మల్ని కూడా అడుగుతా ఉన్నాం, గుర్తు చేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రుణమాఫీని కనుక సవ్యంగా చేసి ఉంటే వీటి గురించి కొంత సరే అడ అప్పుల కుప్పలు ఉన్నాయి, అట్లే దాంతోపాటు లంక బిందెలు ఏం లేవు, ఖాళీ కుండలు ఉన్నాయి కాబట్టి కష్టమవుతుంది రేవంత్ రెడ్డి కానీ కొంచెం ఆగుతారేమో. కానీ నువ్వే చెప్పినావు 31,000 కోట్లు అయిపోతుంది, సరిపోతాయి, మేము ఒక సంవత్సరం నోరు కట్టుకుంటే ఇవన్నీ సింపుల్ గా చేసేయచ్చు అని చెప్పిన మనిషిగో ఈయన.
ఆయనే చెప్పిండు, మేము ఒక సంవత్సరం ఏడాది నోరు కట్టుకొని పనిచేస్తే చాలు, ఖచ్చితంగా మేము ఇచ్చిన హామీలు నెరవేర్చగలుగుతామని చెప్పిండు ఆయన్నే. మరి నోరు కట్టుకుంటలేరా, తింటుర్రా, ఎవడన్నా పందికొక్కు లెక్క బొక్కుతుండ్రా అది చెప్పాలి మరి, అదన్నా చెప్పాలి మరి. ఎందుకు అయితలేదు, ఎందుకు ముందర పడతలేదు మరి? నోరు కట్టుకుంటే అవుతుందని చెప్పిన మీరే ఇలా ముందర పడతలేదంటే మీరు నోరు కట్టుకుంటలేరని అనుకోమంటారా? అందుకేనేమో ఇలా బీఆర్ఎస్ చెప్తా ఉంది మీరు ఒక 8,888 కోట్ల రూపాయల స్కామ్ చేసిరని చెప్తా ఉంది. మరి ఇప్పుడు ఆ వార్త కూడా చూపిస్తాను నేను. అయితే దీంతో పాటు ఇక్కడ గృహజ్యోతిలో పాపం అందరికి వస్తుందా? ఏడొస్తుంది? కరెంటు బిల్లు 200 యూనిట్ల లోపు ఉచితం అని చెప్పారు. ఏదో 15-20 రోజుల బిల్లులు కొట్టి టక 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 అందరికీ 0 సబ్సిడీ 0 0 0 గృహజ్యోతి సబ్సిడీ అని పెట్టి ఆయనత మురిపిచ్చిర్రు, ఆయనత మరిపిచ్చిర్రు. మొదలు మురిపిచ్చిర్రు, తర్వాత మరిపిచ్చిర్రు. ఇప్పుడు కన కూడా కనబడతలేదు. ఎక్కడో కొద్ది మందికి వస్తున్నట్టుంది. మరి అది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. నిజంగా వస్తే చెప్పండి ఎవరన్నా, వస్తుంది అన్నా మాకు పర్వాలేదు అంటే ఓకే బ్రహ్మాండం, మాకేం అభ్యంతరం లేదు. వస్తుంది అనేటోళ్ళకంటే రావట్లేదు అని చెప్పేటోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అందుకోసమే నేను వెయిట్ చేస్తా ఉన్నా. ఇక గృహజ్యోతి అట్లా పక్కకు పెడితే యువ వికాసం ఇచ్చిండ్రా? యువ వికాసం 5 లక్షల గ్యారంటీ కార్డు ఎక్కడ పోయింది ప్రతి యువకుడికి, విద్యార్థికి? దాంతోపాటు ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్ ఏవి ఇచ్చిండ్రా? ఇయ్యలే కదా. kcr నిరుద్యోగ భృతి ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వవు kcr అని అడుగుతుంది. మరి ఇలా మనం కూడా 5 లక్షల గ్యారంటీ కార్డు ఇస్తామంటిమి, దాంతోపాటు ఒక ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ పెడతామంటిమి, మళ్ళీ జాబ్ క్యాలెండర్ అంటే జాబ్ క్యాలెండర్ ఇచ్చిండ్రు. అవుతుందా మరి అది నిజంగా అది ఆచరణలో సాధ్యమేనా? అది కూడా చూడాలి. ఇక్కడికి వస్తే ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు అనేది అయితే సరే, నేను ఈ ఒక్క విషయంలో కాంగ్రెస్ మెచ్చుకుంటా. ఎందుకోసం అంటే ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు అన్నటువంటి మాట ఏదైతే ఉందో అది 100% వాస్తవం నాకు తెలిసిన కాడికి. సరే మళ్ళా ఇక సబ్జెక్టు కరెక్షన్ అన్న లేదు మా ఊరు వచ్చి చూడు ఉన్నదా అంటే నేను ఏం చేయలేను. కానీ గతంలో ఇందిరమ్మ పరిపాలన గురించి ఇవాళటికి మాట్లాడుకుంటున్నారంటే అది కాంగ్రెస్ క్రెడిబిలిటీ. ఆ ఒక్క పనిలో, ఆ ఒక్క విషయంలో ఆనాడు గరీబుల కోసం ఆలోచన చేసింది అని చెప్పి అంటారు. అందుకోసమే ఆ అమ్మ గురించి ఇవాళటికి కూడా ఏ సోనియా గాంధీ గురించో ఏ రాహుల్ గాంధీ గురించో మాట్లాడుకోరు. గ్రామాలకు పోతే పేదలు, బడుగులు, బలహీన వర్గాలు, ఇల్లులు తీసుకున్న వాళ్ళు, జాగలు ఇచ్చిన వాళ్ళు అప్పుడు ప్లాట్లు ఇచ్చారు కదా. ఇయ్యలటికి చేయి గుర్తంటే ఇందిరమ్మ ఇందిరమ్మ అంటారు. ఇందిరమ్మ ఇందిరమ్మ కేశం ఇందిరమ్మ కేశం అని చెప్తారు. ఇయ్యలటికి కూడా ఇవాళకి కూడా ఇందిరమ్మ గురించే మాట్లాడుకుంటున్నారు. సో అందుకోసమే ఇక్కడ చూడండి ఇందిరమ్మ ఇండ్ల గురించి మరి ఆనాడు ఇచ్చిన వాస్తవమే kcr ఇయ్యలే డబల్ బెడ్రూమ్లు. మరి మీరు మళ్ళీ పునర్వైభవం వస్తుందా రాదా? ఇందిరమ్మ ఇండ్లకు పూర్వవైభవం తీసుకురావాలి. గ్రామాలల్లో ఇల్లు లేని నిరుపేదలకు kcr ఇస్తా అని చెప్పి మోసం చేసింది కాబట్టి కనీసం ఇందిరమ్మ పేరు మీద మీరు పెట్టుకున్నందుకు మళ్ళా ఆ పేరు ఖరాబ్ చేయకుండా మీరు చేయాలి. నియోజకవర్గానికి 3500 ఇస్తాం దులుపుకుంటామంటే నడవది. 3500 మాత్రమే ఉండరు. కావాలంటే చెక్ చేసుకోండి లెక్కలు. 20 లక్షల మంది ఉన్నారని చెప్పారు. kcr చెప్పినప్పుడు 20 లక్షల మందికి ఇల్లు లేవని చెప్పిండు. సో అట్లనే ఇక్కడ ఈ చేయూత చూసారు కదా, ఈ 6 ఏవైతే ఉన్నాయో గ్యారంటీలు ఏది పూర్తి కాలేవు, అన్ని మొదట్లోనే ఉన్నాయి. 1, 2 అయితే స్టార్ట్ అయినట్టు కూడా కాలేవు, ఇక ఓ 4 అయితే అసలు స్టార్టే కాలేవు ఇక మొత్తానికి. అందుకోసం అంటా ఉన్నా, కుదిరితే కుదిరినంత తొందరలో మీరన్న మాటకే వెల్ఫేర్ స్కీమ్లు, సంక్షేమ పథకాలంటే గివ్వే మరి ఏమై మరి చేస్తే చెయ్యరు తొందరగా. అభివృద్ధి కంటే కూడా మనం జనరల్గా ఏం చెప్పుకుంటాం, అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళలాగా ఉండాలి అని చెప్తాం కదా. కానీ ఇక్కడ మీరు ఇచ్చిన హామీలను చూస్తే మాత్రం అభివృద్ధి యాడికి పోతుందో, ఎంత ఉరుకుతుందో, అవుతుందా కాదా అనేది మనం భవిష్యత్తులో చూస్తాం.